మనకి బ్లౌజ్ బ్యాక్ నెక్ హార్ట్ సింబల్ వచ్చేలాగా ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కొలతలు తీసుకోవాలన్నది ఈ వీడియోలో అయితే వివరంగా చూడండి. ఫస్ట్ అయితే నేను లైనింగ్ని రెండు మడతల మీద ఇలా ఫోల్డ్ చేసి బాడీ లూజ్ అయితే తీసుకున్నాను. బ్లౌజ్ తోటే ఫస్ట్ అయితే లూజ్ తీసుకున్నాను. అలాగే దాని పొడవు అయితే మనకి 15 ఇంచీలు ఇచ్చింది. 15 ఇంచీలు వచ్చినా సరే ఎక్స్ట్రా నేను 16 ఇంచీలన్నర పెడుతున్నాను. ఎందుకంటే 1 ఇంచి నడుము బెల్ట్ పోతుంది, హాఫ్ ఇంచి మనకి భుజం ఖర్చు పోతుంది కాబట్టి మొత్తం పొడవు అయితే 16.5 పెడుతున్నాను. అలాగే మనకి నడుం దగ్గర 1 ఇంచి ఇలా మార్క్ చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ నడుం బెల్ట్కి ఇలా 4.5 అయితే తీసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్నాక మళ్ళీ ఆ చివర మనకి ఓపెన్ సైడ్ అయితే 1 ఇంచి మళ్ళీ మార్క్ చేసుకోవాలి, ఫోల్డింగ్కి మనకి అంచనా తెలియనందుకు. అలాగే నెక్కి అయితే ఇది 3 ఇంచులు తీసుకోవాలి, బోట్ నెక్ వస్తుంది కాబట్టి 3 ఇంచీలు ఇలా మార్క్ చేసుకొని మనకి భుజం కూడా 3 ఇంచీలే పెడుతున్నాను. బ్లౌజ్కి కూడా సేమ్ అలాగే ఉంది. నేను పూర్తిగా ఏంటంటే నెక్ మీకు వివరంగా తెలియాలి కాబట్టి టేప్ కొలత అయితే తీసుకుంటున్నాను. అలాగే సంక లూజ్ అయితే 6.5 తీస్తున్నాను. మనకి మొత్తం కూడా ఈ సంక లోతు అయితే బాక్స్ షేప్లో తీసుకొని సెంటర్లో ఒక 1 ఇంచి మార్క్ చేసుకొని లోతు అయితే తీసుకోవాలి. మనకి అక్కడ పర్ఫెక్ట్గా రావాలంటే ఫస్ట్ ఇలా 1 ఇంచి మార్క్ చేసుకొని మొత్తం కూడా ఇలా లోతుగా మార్క్ చేసుకున్నట్టయితే మనకి పర్ఫెక్ట్గా ఈ సైడ్ అయితే వచ్చేస్తుంది. ఇదైతే మార్క్ అయిపోయింది కదా. నెక్స్ట్ మనకి మెయిన్ నెక్ పర్ఫెక్ట్గా ఎలా రావాలో మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే చూడండి, ఇలా స్టార్టింగ్ నుంచే 3.5కి డౌన్కి అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి మళ్ళీ డౌన్కి మొత్తం కూడా బాక్స్ షేప్లో తీసుకున్నాక మనకి రెండు సైడ్లు కూడా నెక్ ఎలా గీసుకోవాలన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. డౌన్కి కూడా పైన ఎలాగైతే 3 ఇంచులు మార్క్ చేసామో కిందని కూడా అలాగే 3 ఇంచులు మార్క్ చేసుకొని బాక్స్ షేప్లో తీసుకోవాలి. అలాగే పైన 3.5 పెట్టాం కదా, అది కూడా బాక్స్ షేప్లో తీసుకొని ఒక అర ఇంచి ఇలా మార్క్ చేసుకొని పైన లోతు అయితే ఫస్ట్ తీసుకోవాలి. మళ్ళీ ఆ పైన ఇంచి సెంటర్లో చిన్న పావు ఇంచి గ్యాప్ ఉంచి ఇలా రౌండ్ షేప్లో తీసుకొని మళ్ళీ పైకి రావాలి. ఈ పైకి వచ్చేటప్పుడు చూడండి, సెంటర్లో మనకు 1 ఇంచ్ అయినా సరే గ్యాప్ ఉండేలా చూసుకోవాలి. కింద ఇలా డౌన్ మళ్ళీ స్టార్టింగ్ ఫోల్డింగ్ దగ్గర కూడా 1 ఇంచి గ్యాప్ వచ్చేలాగా పైకి మార్క్ చేసుకోవాలి. ఇలాగా మీకు మళ్ళీ ఏమైనా డౌట్ ఉంటే కరెక్ట్గా ఇలా రాకపోతే టేప్ కొలతోటైనా సరే మనకు ఆ సెంటర్లో అలాగే ఫోల్డింగ్ దగ్గర 1 ఇంచి గ్యాప్ వచ్చిందో లేదన్నది మళ్ళీ ఒకసారి మనం కొలత తీసుకోవచ్చు. ఇంకా చూడండి, కరెక్ట్గా 1 పాయింట్ అయితే మనకి ఇలా పైకి అయితే ఉండాలి. అప్పుడే మనకి ఆ సింబల్ అన్నది కరెక్ట్గా వస్తుంది. కట్ చేసేటప్పుడు మనకు ఆ ఫోల్డింగ్ దగ్గరే చూసుకోవాలి 1 ఇంచి ఉందో లేదన్నదిని. ఇలా మీరు కరెక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్లో కానీ కట్ చేశారంటే మనకు ఆ హార్ట్ సింబల్ అన్నది కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా మార్కింగ్ అయితే చేసాము. అలాగే నీట్గా అలా కట్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ ఈ హార్ట్ సింబల్ అన్నది నెక్ అయితే కటింగ్ అయితే అయిపోతుంది. చాలా ఈజీగా ఇలా కట్ చేసుకోవచ్చు. మనకి ఇదే కొలత మీద కానీ మీరు కట్ చేసినట్టయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఏ సైజ్ వాళ్ళైనా సరే సేమ్ ఇలాగే నెక్ అయితే తీసుకోవాలి. అప్పుడే మనకి హార్ట్ సింబల్ అన్నది కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, నెక్ అయితే కటింగ్ అయిపోయింది. మనం ఇది ఎలా కట్ చేసుకున్నాం లైనింగ్ని కూడా అలాగే తీసుకోవాలి. ఓపెన్ చేస్తే మనకి ఈ సింబల్ అయితే ఇలా వస్తుంది. లైనింగ్ అయితే కటింగ్ అయిపోయింది కదా, బ్లౌజ్ క్లాత్ని కూడా అలాగే సేమ్ తీసుకోవాలి, కానీ ఎక్స్ట్రా వచ్చేలాగా కట్ చేసుకోవాలి, కరెక్ట్గా కాకుండా. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.